హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి త్రీ ఇంగ్రీడియంట్స్తో హల్వా అండి. ఇది మన ఇంట్లోనే స్వయంగా ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు హల్వా కావాలంటే తయారు చేసుకోవచ్చు. ఏ స్వీట్ తినాలనిపించినా ఈ విధంగా నేను చేసే విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దాని గురించి ఇప్పుడు మీకు చెప్తానండి. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని బాగా హీట్ ఎక్కేంత వరకు చూసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా వేడెక్కాక జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. హల్వాలో జీడిపప్పులు అంటేనే పిల్లలకి చాలా నచ్చుతుంది. పిల్లల ఇష్టం బట్టి ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే కొన్నే వేసాను, అందువల్ల టేస్ట్ ఏమీ పోదండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మాత్రం అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది హల్వా. జీడిపప్పులు బాగా వేగితేనే ఆ క్రిస్పీ అనేది బాగుంటుంది. అందుకని చాలా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా అన్నీ తీసుకున్నాక ఆ నెయ్యిలో ఇంకా మరి మళ్ళీ లాస్ట్లో వేయక్కర్లేదు, ఈ నెయ్యి అయితే సరిపోతుంది హల్వాకి. ఇప్పుడు ఒక నాలుగు ఐదు క్యారెట్లు ఒక కప్పు తీసుకున్నానండి తురుము. క్యారెట్లు అంటే మంచి ఫ్రెష్ క్యారెట్లు బాగున్నాయి. ఇంకొక కప్పు ఆనపకాయ తురుము అండి ఇది. ఇదైతే ఆనపకాయ తురుము అంటే నమ్మరు, కానీ చాలా బాగుంటుంది. ఇంకొక కప్పు వచ్చి కొబ్బరికాయ తురుము. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో హల్వా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఖచ్చితంగా అందరూ ట్రై చేసి టేస్ట్ చూడండి, కమెంట్స్ రూపంలో పెట్టండి. ఇలా ఆ నెయ్యిలో ఈ ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. కొబ్బరికాయ కూడా నేతదే తీసుకోవాలి. ఆనపకాయ కూడా కొంచెం లేత అటు ముదురుగా ఉన్నది తీసుకోవాలండి. క్యారెట్ ఎప్పుడూ ఒకేలా ఉంటుంది కాబట్టి పర్వాలేదు. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో కలిపితేనే ఈ టేస్ట్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. ఇలా నెయ్యిలో ఆ కొంచెం పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. నెయ్యి స్మెల్ వల్ల అంతేమీ ఉండదండి. చాలామంది ఆనపకాయ అంటే ఇష్టపడరు, కానీ ఈ రూపంలో తినాలనిపిస్తే ఖచ్చితంగా తినాలి. ఇప్పుడు ఒక గ్లాస్ పాలు వేసుకోవాలండి. చికెన్ పాలైనా బాగుంటుంది, కొంచెం వాటర్ కలిపిన పాలైనా పర్వాలేదు. కొంచెం సేపు ఉడకడానికి, అంటే ఉడికితే ఇంకా టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. మెత్తగా అయ్యి చాలా స్మూతీ స్మూతీగా అవుతుందన్నమాట అండి. ఆనపకాయ వల్ల ఏమీ వేడి చేయడం అలా ఏమి ఉండదు, చలవ చేస్తుంది. కొబ్బరికాయ కూడా జుట్టుకు కూడా చాలా మంచిది, క్యారెట్ కళ్ళుకు మంచిది. ఇలా ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కలుపుకొని మనం ఇలాంటి హల్వా తింటే చాలా బాగుంటుంది.
స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పటికి రెడీ చేసేసుకోవడమే. ఒక కప్పు బెల్లం పొడి వేసుకున్నానండి. మీరు అచ్చు కావాలంటే అచ్చు ముక్కలైనా వేసుకోవచ్చు. ఒక పావు కేజీ సరిపోతుంది. మనం తీపి తినడం బట్టి వేసుకోవడమే. మేము స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాము. స్వీట్ని బట్టి వేసుకోవడమే. కానీ ఇందులో ఆనపకాయ వేసామంటే ఎవరు నమ్మరు. అందుకని చాలా బాగుంది టేస్ట్ అయితే. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి. ఏదన్నా అకేషన్స్ అయినా బర్త్డేలు అయినా ఇది ఈజీగా మన ఇంట్లో మనం చక్కగా తయారు చేసేసుకోవచ్చు. స్వీట్ షాప్లోకి వెళ్ళి స్వీట్స్ తెచ్చే కంటే ఇలా మన ఇంట్లో మనమే ఎంత హల్వా అయినా ఎంతైనా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇలా బెల్లం కరిగి ఇలా వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు దీన్ని కలుపుకుంటూ ఉండాలండి. మూత ఏమి పెట్టక్కర్లొద్దు. ఇలా నేను చూపించే విధంగా దగ్గరగా అయ్యేంత వరకు బాగా దీన్ని ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు చూసుకోవాలండి. నెయ్యి అనేది కొంచెం బయటికి వస్తూ ఉంటుంది హల్వాలో నుంచి. అప్పటి వరకు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా వంటలు చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఈ హల్వా మాడిపోతే దాని టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఈ హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో దాని డెకరేషన్కి జీడిపప్పు పలుకులు, బాదం పప్పులు, ఇంకా కిస్మిస్ కావాలంటే కిస్మిస్ ఇవన్నీ వేసుకోవచ్చు. స్మెల్ కోసం ఒక రెండు ఇలాచీ కూడా వేసానండి. ఇంకా అయితే ఈ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అసలు ఆనపకాయ అనేదే రాదు. ఇలా జీడిపప్పు పలుకులతో ఇదంతా డెకరేషన్ చేసేసుకొని ఇది రెడీ అయిపోయినట్టేనండి. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి హల్వా, కమెంట్ చేయండి, ట్రై చేసే చేయండి. ఎందుకంటే ఇది ఆనపకాయని కొంతమంది తినరు అనుకుంటారు. ఖచ్చితంగా ఇది మీరు ట్రై చేసి అప్పుడు నాకు కమెంట్ రూపంలో పెట్టండి. ఇది చేయడం పెద్ద సింపులే కదా, అన్ని ఇంట్లోనే ఉండే వాటితో చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్ రూపంలో నాకు కమెంట్ చేయండి ఎలా ఉందో టేస్ట్. బెల్లంతో కాకపోయినా పంచదారతోటైనా ట్రై చేయండి. Thank you, thank you. Subscribe please.